హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు సొరకాయ పరోటా చేస్తున్నాను అనమాట. సొరకాయ పరోటాకైతే కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నా. మనము చపాతీ పిండి ఉంటుంది కదా, ఒక టీ గ్లాస్ చపాతీ పిండి. తర్వాత 2 టీ స్పూన్లు ఉప్మా రవ్వ, సన్న రవ్వ, ఉప్మా రవ్వ ఇంకా సన్నగా ఉంటే కూడా బాగుంటుంది. పేనీ రవ్వ అని దొరుకుతుంది కదా, అదైనా బాగుంటుంది. అదైనా ఓకే, ఇదైనా ఓకే. 2 టీ స్పూన్లు, 2 టీ స్పూన్ల శనగపిండి, ఒక హాఫ్, చూడండి చిన్నగా ఉంది, సగం ఉందన్నమాట ఆనంకాయ. ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే మనం తురుముకోవాలి, ఆనంకాయ అయితే తురుముకోవాలి. తర్వాత అల్లం సన్నగా తురిమి పెట్టుకున్నాను అనమాట. అల్లం ముక్కలు కాకుండా తురుముకుంటే స్టఫింగ్లో మంచిగా మిక్స్ అవుతుంది కాబట్టి నేను తురిమి పెట్టుకున్నా. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. స్టఫింగ్లో మనకు ఈజీగా లోపలికి వెళ్ళేటట్టు, పిండి లోపలికి వెళ్ళేటట్టు సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా మనం కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ ఎండుమిర్చి పౌడరు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం నల్ల ఉప్పు తీసుకున్నా. నల్ల ఉప్పు మనకు పిండిలోకి కొంచెం వేసుకోవాలి, తర్వాత స్టఫింగ్లోకి కొంచెం వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వాము. ఇప్పుడైతే నేను తయారు చేసుకున్న ప్రాసెస్ చూపిస్తా. ఫస్ట్ అయితే మనం ఆనంకాయ చెక్కు తీసుకొని తురుము పెట్టుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆనంకాయ అయితే తురుము పెట్టుకుందాము. చూడండి, మనం ఆనంకాయ అయితే తురిమేసుకున్నా నేనైతే. అయితే దీంట్లో మనం వాటర్ అంతా తీసేసుకోవాలన్నమాట. ఇందులో అయితే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా ఆనంకాయలో, అయితే ఇట్లా వాటర్ అయితే తీసేసుకోవాలి. కంప్లీట్గా వాటర్ రావాలంటే కొంచెం ఇందులో అయితే మనం ఉప్పు కలుపుకుందాము. ఉప్పు కలుపుకుంటే ఈజీగా వాటర్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇందులో అయితే నేను కొంచెం తీసుకొని, నేను కొలతకు తీసుకున్నా కదా, అందులో ఉప్పు కొంచెం తీసుకొని కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వాటర్ అయితే పిండేసుకుందాము. చేయితో వీలైతే చేయితో, లేదంటే నేనైతే ఏదైనా క్లాత్లో పెట్టి పిండేసుకుంటా. చూడండి, నేనైతే వాటర్ అంతా తీసేసుకున్నా, ఒక క్లాత్లో వేసి తీసుకున్నా అనమాట. అయితే ఇప్పుడైతే నాకు సొరకాయ తురుము అయితే ఇంత వెళ్ళింది. అయితే ఇప్పుడు మనం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసేసుకుంటున్నా. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అయితే వేస్ట్ కాకుండా ఈ వాటర్ అయితే మనకు ఆనంకాయలో వచ్చిన వాటర్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి మంచిది. ఈ వాటర్ తాగడం కూడా చాలా మంచిది అనమాట. కానీ ఇప్పుడైతే నేనైతే పిండిలో తడిపేసుకుంటాను అనమాట. పిండి తడుపుకోవడానికి వాటర్ ఎలాగో కావాలి కదా, ఈ వాటర్ అయితే నేను యూజ్ చేసుకుంటా. ఇందులోనే నేను ఇప్పుడు ఈ నల్లుప్పు ఉంది కదా, ఈ నల్లుప్పు కూడా ఇందులో సగం అయితే నేను వేసేసుకుంటా. చూడండి, ఇప్పుడైతే మనం నల్ల ఉప్పు ఇందులో వేసేసుకుంటే నేను పిండి తడిపే వరకు కరిగిపోతుంది. కొంచెం నల్ల ఉప్పు ఏమో నేను వాటర్లో వేసుకున్నా కదా, ఇంకొంచెం నల్ల ఉప్పు నేను దంచుకున్నా. ఇప్పుడైతే మనం ఈ ఆనంకాయ స్టఫింగ్లో వేసేసుకుందాము.
చూడండి, నల్లుప్పు అయితే నేను ఆనంకాయ తురుములో అయితే వేసేసుకున్నా కదా. ఇప్పుడైతే అల్లం ముక్కలు, అల్లం అంటే తురుము సన్నగా తురిమిన అనమాట. అంటే మనకు ముక్కలు అయితేనేమో కొంచెం పెద్దగా ఉండి స్టఫింగ్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం తురుముకుంటే సన్నగా వస్తుంది. అందుకోసం అని చెప్పి నేనైతే సన్నగా తురుముకున్నా. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, చూడండి, పచ్చిమిర్చి, అల్లం తురుము, కొత్తిమీర, ఆనంకాయ తురుము, నల్ల ఉప్పు, తర్వాత ధనియాల పొడి, ఉప్పు, కారం అయితే ఇప్పుడైతే ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం పిండి తడిపేసుకుందాము. ఇప్పుడు నేను అన్ని ప్లేట్లో పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు మనం గోధుమ పిండి, తర్వాత ఉప్మా రవ్వ, తర్వాత బేసన్ అంటే శనగపిండి, తర్వాత కొంచెం వాము ఉంది కదా, ఇవన్నీ కలిపేసుకొని మనమైతే పిండి మనం చపాతీ పిండిలాగా, అంటే మరీ గట్టిగా ఉండకూడదు అనమాట, కొంచెం మీడియంగా, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట, కొంచెం మీడియంగా తడిపేసుకోవాలి. చూడండి, ఒక్క స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే మంచిగా చేయబెట్టి మొత్తం అన్ని పిండ్లు కలిసేటట్టు అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే మనం ఈ ఆనంకాయ తురుములో తీసిన వాటర్ ఉంది కదా, అవి వేసుకుంటూ తడిపేసుకుందాము. ఎంత అవసరం ఉంటే అంత వాటర్ వేసుకుందాము, చూసుకొని వేసుకుంటాను నేనైతే. చూడండి, నేనైతే తడిపేసుకున్నా. మనకు ఈ వాటర్ అయితే నాకు సరిపోయింది. ఒకవేళ మీకేమైనా తక్కువ అయితే మాత్రం నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు అయితే దీన్ని పక్కకు పెట్టుకుందాము. మనమైతే పిండి నేనైతే ఇట్లా పక్కకు పెట్టేసుకున్నా, ఒక 10 నిమిషాల వరకు అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఈ లోపు అయితే మనం ఈ ఆనంకాయ స్టఫింగ్ అయితే అన్నీ వేసేసుకున్నాం కదా మనం ఇంగ్రీడియంట్స్ అయితే, ఇవి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. చూడండి, స్టఫింగ్ అయితే నేను ఇట్లా మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం పరోటాకైతే స్టఫింగ్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పరోటా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నేనైతే పరోటాకి మనం చేసే సొరకాయ పరోటా కాంబినేషను రైతా చేస్తున్నాను అనమాట. ఒక టీ గ్లాస్ నిండా పెరుగు తీసుకున్నా, ఒకటి పచ్చిమిర్చి సన్న కట్ చేసుకున్న, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 2 టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్న. ఇప్పుడైతే పోపు చేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం ఇంగువ, మెంతులు అయితే కొంచెం నల్లబడాలి. ఒకటి ఎండుమిర్చి, మనం ఇప్పుడు కట్ చేసుకున్నాను పచ్చిమిర్చి అన్నీ అయితే వేసేసుకుందాము. కొంచెం మెంతులు నల్లబడ్డ తర్వాత నేనైతే ఒక ఎండుమిర్చి, మనం కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే అన్నీ వేసేసుకున్నా. కొంచెం చిటికెడు కారం, కొంచెం ఉప్పు, చూడండి కొంచెం వేగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా నేనైతే. పెరుగులో అయితే వేసేసుకుంటున్నా. చూడండి, మనం ఇప్పుడు చేసే పరోటాకైతే కాంబినేషన్ రైతా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పరోటా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, మనం తీసుకున్న స్టఫింగ్ ఉంది కదా, దీంట్లో కూడా కొంచెం జీలకర్ర వేసుకున్నా నేను, అప్పుడైతే మీకు చూపించలేదు. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ పైన పెన్నం పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనము పరోటా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నేనైతే ఇట్లా మనం తడుపుకున్న పిండిని అయితే ఉల్లల్లాగైతే చేసుకున్నా. ఇట్లయితే మన స్టఫింగ్ అంతా పిండి లోపల మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం మనం ఫస్టే చేయితోటి కూడా ఇట్లా అనుకోవాలన్నమాట, ఎందుకంటే లోపల ఉన్న స్టఫింగ్ కొంచెం ఈక్వల్గా కావడానికైతే మనం ఇట్లా అనుకోవాలన్నమాట.
చూడండి, నేనైతే ఇట్లా క్లోజ్ చేసుకున్నా. ఇప్పుడైతే పొడిపిండి వేసుకొని ఇది మరీ చపాతీ అంత పల్చగా అయితే ఉండదు, కొంచెం మీడియంగా ఉంటుంది అనమాట, రోటీ లాగా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లయితే మంచిగా రాకాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ పైన పెన్నం పెట్టేసిన. కొంచెం ఫస్ట్ అయితే పెన్నంకి ఆయిల్ రాసుకోవాలి, లేకపోతే చపాతీ అయితే అతుక్కపోతుంది అనమాట మనకు. అందుకోసం అని చెప్పి కొంచెం నేనైతే ఆయిల్ రాసి బట్టతో అయితే కొంచెం ఒకసారి తూడ్చిన అంటే మనకి ఈక్వల్గా పెన్నం అంతా ఆయిల్ పట్టేసుకొని ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. లేదు అంటే మనం చేసుకున్న చపాతీ దానికి అతుక్కపోతుంది అనమాట. నాన్ స్టిక్ అయితే ఓకే. చూడండి, ఇట్లయితే రాకేసుకోవాలి. ఇప్పుడైతే నేను కాల్చుకుంటా. చూడండి, పెన్నం అయితే వేడెక్కింది. ఇక్కడ చపాతీ అయితే వేసేసుకుందాము. కొంచెం నిదానంగానే కాల్చుకోవాలి, ఎందుకంటే సొరకాయ కూడా మనం పచ్చిదే వేసినాం కాబట్టి మనకు సొరకాయ కూడా కొంచెం మంచిగా నూనెలా వేగినట్టు లేదంటే కొంచెం మగ్గినట్టు కావాలన్నమాట. అందుకోసం అయితే కొంచెం మీడియం మంట పెట్టి నిదానంగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ ఇది ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి, అందుకోసం అయితే నేనైతే ఆయిల్ వేస్తున్నా. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తున్న వీడియో అయితే, ఎందుకంటే కొంచెం మనము నిదానంగా కాల్చుకుంటేనే బాగుంటుంది. ఇట్లా కొనలు కూడా మంచిగా మధ్యలో కనుక్కొని ఇట్లా నిదానంగా కాల్చుకుంటేనే మనకు చపాతి కూడా కొనలు కొనలు కూడా మంచిగా కాలుతుంది అనమాట. ఒక మధ్యలోనే కాలితే సైడ్కి మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఆనంకాయ తురుము మనం ఉడకబెట్టుకోకుండా వేసినాం కాబట్టి టేస్ట్ ఉండదు అనమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి కొంచెం నిదానంగా మంచిగా కాల్చుకోవాలి.
చూడండి, ఇదైతే మంచిగా కాలింది. చూడండి, ఇట్లా ఇట్లా తెలుస్తుంది అనమాట. ఆనంకాయ కాలింది అయితే మనకి ఇట్లా కలర్ మారుతుంది కాబట్టి మనకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనకైతే పరోటా అయితే మంచిగా కాలింది అనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాము. అడగండి, నేనైతే ఇంకొకటి మళ్ళీ చేసి చూపిస్తున్నా మీకైతే. స్టఫింగ్ అనేది మన ఇష్టము, ఎక్కువైనా పెట్టుకోవచ్చు, తక్కువైనా పెట్టుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువ పెట్టట్లేదు, మీడియం పెడుతున్నా. చూడండి, నేనైతే ఇంకొకటి కూడా నేను మీకు రాకి చూపిస్తున్నా. చూడండి, నేనైతే ఇంకొకటి కూడా పెన్నం పైన వేసుకున్నా కదా, అది కూడా ఒకవైపు కొంచెం కాలింది. ఆయిల్ మాత్రం రెండు సైడ్ల వేసేసుకున్నా నేను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఇది సొరకాయ అనేది మంచి ఆయిల్లో ఫ్రై అయినట్టుగా మగ్గినట్టుగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు అంటే పచ్చి పచ్చి ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు. చూడండి, ఇట్లా మంచిగా కాల్చుకోవాలి, నిదానంగా కాల్చుకోవాలి.
ఎంత నిదానంగా కాల్చుకుంటే అంత మంచిగా మగ్గుతుంది అనమాట. లోపల సొరకాయ అయితే మంచిగా మగ్గుతుంది. లేదు అంటే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. మనం సొరకాయ పచ్చి తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పి కాసేపు అయితే ఓపికతోటి అయితే కొంచెం కాల్చుకోవాలి, నిదానంగా కాల్చుకోవాలి. ఇది బాక్సులలో కూడా చాలా బాగుంటుందండి. బాక్సుల్లో కూడా మనం ఇట్లా పెరుగు పెట్టించినా కూడా బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది లంచ్ బాక్స్కి. చూడండి, మనకి సెకండ్ మనం వేసిన పరోటా కూడా కాలింది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, అంతా మనం ఒక 2-3 స్పూన్స్ అయితే నేను ఆయిల్ వేసిన కదా, ఇక్కడ ఎక్కడ ఆయిల్ కనపడతలేదు చూడండి. మనం ఆయిల్ అంతా మనకి ఏంటంటే సొరకాయ కర్రీలాగా కావడానికి ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి మనకు ఆయిల్ అయితే ఎక్కువగా అయితే రోటీ మీద అయితే కనపడదు. చూడండి, ఫైనల్గా అయితే రోటీ అయితే రెడీ అయిపోయింది.
సొరకాయ స్టఫింగ్ అయితే మనం పెట్టేసుకుంటప్పుడు పిండిలో పెట్టేసుకుంటప్పుడే మంచిగా పెట్టేసుకొని వెడల్పుగా అనుకోవాలన్నమాట. అంటే చపాతీ నిండా స్టఫింగ్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట మనమైతే. దాంతోపాటు కాంబినేషన్ రైతాలో మనం మెంతులు అవన్నీ వేసినాం కదా, మెంతులు మాత్రం కొంచెం నల్లగా అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి మనము సొరకాయ పరోటా రైతా అయితే చేసిన అనమాట నేను.
చూడండి, ఫైనల్గా అయితే సొరకాయ పరోటా అయితే రెడీ అయిపోయింది విత్ రైతా. నేనైతే ఈరోజు రైతా చేసిన కదా సొరకాయ పరోటాకైతే. మనకి ఇందులో సొరకాయ ప్లస్ కారము అన్నీ ఉంటాయి కాబట్టి ఏ కర్రీ లేకున్నా రైతా లేకున్నా తినొచ్చు. కానీ విత్ రైతాతోటి తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం ఈ సమ్మర్లో అయితే రైతా చేసుకుని మామూలుగా బిర్యానీకి కానీ దేనికి కానీ రైతా చేసుకుంటాం కదా, ఇట్లా దీని కాంబినేషన్ రైతా తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. అందుకోసం కాంబినేషన్ బాగుంటుందని చెప్పి నేనైతే రైతా ప్రిపేర్ చేసిన అనమాట. చూడండి, ఫైనల్గా అయితే సొరకాయ పరోటా అయితే రెడీ అయిపోయింది కదా. ఎంత టేస్టీగా ఉంటుంది, లేయర్స్ లేయర్స్ లాగా వస్తుంది. చూడండి, లోపలైతే సొరకాయ ఎంత బాగుందో. ఇదైతే మంచిగా మగ్గిపోయి ఉంటుంది కాబట్టి నాకైతే కాలుతుంది, ఇక్కడ చేతి అయితే కాలుతుంది, అందుకోసం తీయలేకపోతున్నా. చూడండి, లోపలైతే స్టఫింగ్ సొరకాయ అల్లం ముక్కలు, మనం అల్లం ముక్క కూడా సన్నగా తురిమినాం కదా, సొరకాయ కూడా తురిమినాం కాబట్టి చూడండి ఎంత బాగుందో. ఈ లేయర్స్ లోపలైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సొరకాయ అయితే మనం కర్రీస్ చేసుకుంటాము, లేదు అంటే మనం పప్పులో వేసుకుంటాము, చట్నీలో చేసుకుంటాం, కానీ ఇట్లయితే మనం పరోటా అయితే చెయ్యం కాబట్టి పరోటాలో మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒక్కసారి చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.